వికసిత్ భారత్ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగినటువంటి ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిందో రైతులకు కానీ, అట్లాగే ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యంగా విశాఖ ఆయిపట్టు అయినటువంటి, ఆంధ్రప్రదేశ్కి ఆయిపట్టు అయినటువంటి ఏదైతే జోన్, రైల్వే జోన్, దీనిపైన కూడా ఊసలేకపోవటము, అట్లాగే సుమారుగా 13,000 కోట్లు, 11,200 కోట్లు రిలీజ్ చేస్తున్నామని స్టీల్ ప్లాంట్కి చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వము 3,000 కోట్లు కేటాయించినట్టు కూడా చెబుతున్నారు. ఓ పక్క అసలు రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే కేంద్ర ప్రభుత్వము నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ విషయాలు చూస్తూ ఉంటే ఎంత ఆశాజనకంగా ఉందంటారా, ఏముందంటారు? నమస్కారం. మనతో పాటు లైన్ లో ఉన్నారు రాష్ట్ర యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామారావు లైన్ లో ఉన్నారు. రామారావు గారు నమస్కారం అండి. అసలు కేంద్ర బడ్జెట్ నిన్న ఏ విధంగా ఉందంటారు?
నమస్తే అండి.
అసలు కేంద్ర బడ్జెట్ వల్ల విశాఖ రైల్వే జోన్కు కానీ ఇక్కడ రైతులకు కానీ పూర్తిగా ఎగ్గొట్టే ప్రయత్నం చేశారని తెలుస్తూ ఉన్నది. మీ దీని మీద ఏమంటారు? ఏంటి మీ స్పందన ఏంటండి?
నమస్తే అండి. ఈ రోజు ఏదైతే నిన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో శ్రీ నిర్మలా సీతారామన్ గారు విడుదల చేసినటువంటి బడ్జెట్ లో ఆంధ్ర రాష్ట్రానికి కానివ్వండి, విశాఖపట్నం జిల్లా కానీ ఎటువంటి నిధులు కేటాయించకపోవడం చాలా దారుణమైన పరిస్థితి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 11,400 కోట్లు ఇస్తున్నామని చెప్పారు, కానీ ఈ రోజు కూడా ఎంప్లాయీస్ కి జీతాలు లేవు. అలాగే రైతులకు కానివ్వండి, రాష్ట్రానికి కానివ్వండి, ఎటువంటి నిధులు కేటాయించకుండా విశాఖ రైల్వే జోన్ మొన్న ఓపెన్ చేస్తామని చెప్పి మోడీ గారు మరి కేంద్ర బడ్జెట్ లో నిధులు లేకుండా చేశారు. ఇది ఓన్లీ ఎలక్షన్ స్టంట్ గా బీహార్ కి మాత్రమే, బీహార్ నే పెద్ద ఎత్తున వాళ్ళు చేయడం మేము యువజన కాంగ్రెస్ తరపు నుంచి అలాగే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి చాలా వ్యతిరేకిస్తూ ఖండిస్తా ఉన్నాం. రాష్ట్రానికి ఒరిజిన్ ఏమీ లేదు ఈ బడ్జెట్ లో.
అసలు మీరు ఒక పక్క చూడండి, ఢిల్లీలో ఎలక్షన్ జరుగుతూ ఉన్నది. ఢిల్లీలో కేజ్రీవాల్ పార్టీ నుంచి కేజ్రీవాల్ పార్టీ ఇప్పటివరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ పార్టీ ఓ పక్క బీజేపీ, మరో పక్క కాంగ్రెస్ పార్టీ, మీ పార్టీ నుంచి కూడా పోటీ చేస్తున్నారు. కానీ మార్చి నెలలో బడ్జెట్ సీజన్ పెట్టవలసినటువంటి కేంద్ర ప్రభుత్వం అంత 5వ తేదీ జరగబోతున్నటువంటి ఢిల్లీ ఎలక్షన్ కోసమే ఈ బడ్జెట్ పెట్టారంటారా? అసలు ఈ బడ్జెట్ వల్ల అసలు ఎలక్షన్ స్టంట్ అంటారా? నిజంగా ప్రజలకి చేద్దామని ఆలోచనతో చేశారంటారా? ఏమంటారు? మీ నుంచి ఏం చెప్తున్నారు?
ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. మోడీ గారు గత ఏదైతే 10 సంవత్సరాలు పాలన చేశారో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారో, ఆయన బడ్జెట్ సమావేశాలు ఎప్పుడూ కూడా ఎలక్షన్ కు సంబంధించిన ఏదైతే ఉంటుందో దాని స్టంట్ మాత్రమే తప్పితే ఆయన ప్రత్యేకంగా ప్రజలకు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, లేకపోతే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏమీ చేయరని చెప్పేసి మేము ముక్తకంఠంగా చెప్తా ఉన్నాం.
మరోపక్క ఇక్కడ ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ తీసుకుందామో, విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఇప్పటికీ కూడా అంటే ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి ఒక పక్క కేంద్ర ప్రభుత్వం చెప్పినా దీనికి అక్కడ కార్మికులు కానీ అధికారులు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉద్యోగస్తులు కానీ ఇప్పటికి కూడా దీక్షలు చేస్తున్నారు. అనేకమైనటువంటి పార్టీలు మద్దతు ఇచ్చాయి. అసలు ఇక్కడ కూటమి ప్రభుత్వము ఏ విధంగా చూస్తుంది అనుకుంటున్నారు? అసలు ప్రభుత్వం ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణం చెయ్యము, మేము అది పూర్తిగా గవర్నమెంట్ లోనే ఉంటుందని ఎందుకు చెప్పలేకపోతుంది అంటారు?
మీరు ఒక్కటే గమనించాలండి, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో రాష్ట్ర ప్రభుత్వాన్ని మభ్యపెడుతుందో అర్థం కావట్లేదు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను మభ్యపెడుతుందో అర్థం కావట్లేదు. కానీ ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఒక ఎంప్లాయీస్ ఒక్కటే కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అంటే ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి మణిహారంగా భావిస్తా ఉంటారు. ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి ప్రైవేటీకరణ చేయము అని చెప్పేసి మరి మొన్న మోడీ గారు వచ్చినప్పుడు సభలో చెప్పమని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. మరి ఏదైతే కూటమి నాయకులు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నారో వాళ్ళు ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ప్రజల్లో నుండి రాష్ట్ర ప్రజలు కానీ మభ్య పెడుతున్నారంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా మేము స్ట్రాటజిక్ సేల్ జరుగుతుందా అని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు చాలా మంది చెప్తా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి 11,400 కోట్లు అంటారు. అలాగే ఏదైతే ఉన్నదో ఈ కేంద్ర మంత్రులు తీసుకొచ్చి హడావడి చేయడం తప్పితే, బీజేపీ వాళ్ళు భుజాలు గుద్దుకోవడం తప్పితే, విజయోత్సవ ర్యాలీలు తప్పితే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీలకు కానివ్వండి, కాంట్రాక్ట్ కార్మికులకు కానివ్వండి, లేదా నివాసితులు కానీ ఎటువంటి న్యాయం జరగదు. జరగాలి అంటే కంపల్సరీ కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రావాలి తప్పితే బీజేపీ ప్రభుత్వం ఈ ఏదైతే పిఎస్యూలు ఉన్నాయో వాటన్నిటికీ వ్యతిరేకం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.
Okay, thank you phone line లో వచ్చినందుకు thank you రామారావు గారు. మళ్ళీ మీకు లైన్ లో.